సార్ అట్నే ఉండండి సార్. సార్ సార్ అట్నే.
Okay, thank you
sir. Sir.
ఓకేనా? అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున మా అమరావతిలో అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకోవడం కోసం నేను ఇక్కడ రావడం జరిగింది. నాకే కాదు, మా పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలందరికీ, అట్లానే మన రాష్ట్రాన్ని పాలించే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి అందరికి కూడా ఆశీస్సులు కలగజేయాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మా నాయకుడు 10 కాలాల పాటు రాష్ట్రాన్ని పచ్చగా పాలించాలని కోరుకుంటూ, ఈ మహాశివరాత్రి పర్వదినాన తెల్లవారుజామున 3 గంటల నుంచి ఇక్కడ దర్శనం స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు 20,000 మంది స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ రోజు మొత్తం దాదాపుగా 50,000 నుంచి 60,000 మంది వరకు వస్తారని ఈవో గారి అంచనా. ఇకపోతే ఈ రోజు సాయంత్రం 11 గంటలకి స్వామివారి కళ్యాణం, 12 గంటలకి స్వామివారి లింగోత్సవం కార్యక్రమం కూడా ఉంటది. ఆ కార్యక్రమానికి కూడా పెద్ద ఎత్తున తరలి వస్తారు భక్తులు. భక్తులందరికీ కూడా సౌకర్యాలు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లానే ఎల్లుండి, రేపు కాకుండా 12, 17వ తారీఖు సాయంత్రం ఇక్కడ రథయాత్ర కూడా మాడవీధుల్లో జరగబోతుంది. ఆ రథయాత్ర కూడా దాదాపు 50,000 నుంచి 70,000 మంది వరకు కూడా హాజరవుతారని నేను అంచనా. వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు కల్పించడం జరిగింది. ఆ మహా శివరాత్రి రోజున ఆ మహాశివుడి యొక్క ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ thank you, ధన్యవాదాలు.